అయ్యయ్యో అయ్యయ్యో అయ్యో! ఏంట్రా?
అది లోపల వేడిగా ఉండిందత్త, అదే బయటికి వెళ్ళి చల్లగాలి పీల్చుకుందామని. నువ్వు పడుకోలేత, నువ్వు పడుకో.
ఏమిటి వీడు ఇంత చలిగా ఉంది, నేలంతా చల్లబడిపోయింది, వీడేంటి వేడిగా ఉందంటున్నాడు? ఈయనొకడు.
చలిగా ఉంది, బాగా చలిగా ఉంది. ఎప్పుడు పొద్దుపోతుంది, తను ఎప్పుడు బయటకు వస్తుంది, ఎప్పుడు ముగ్గు వేస్తుంది, అది నేను ఎప్పుడు చూసేది? రే శేఖరు, అయ్యో కుక్క వేరే అరిసి చూపించేలాగుందే. ప్రేమ అంటే ఊరికేనా శేఖరు? ఈ చలి వర్షం అంతా చూస్తే ప్రేమలో గెలవగలవంట్రా. వదిలేరా, తన కోసం ఏదని చేస్తాడు రా శేఖరు. రాణి, అరవకు అరవకు, నేనే శేఖర్ని. మనం కలుసుకుంటున్నది ఎవరికి తెలియకూడదనేది ఇలాంటి సమయంలో వచ్చాను.
ఎవరది? ఏంటా శబ్దం?
ఎవరు రాకముందే నేను వెళ్ళిపోతాను. డైలీ ఈ టైంకే ఇక్కడికి వస్తాను. నువ్వు ముగ్గు వేసేది చూసి నేను వెళ్ళిపోతాను, సరేనా? ఓకేనా? బాయ్.